హాయ్ అండి, welcome to Charan vlogs. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నానండి. ఇది వచ్చేసి ఎక్కడ అనుకుంటున్నారా? పార్క్ ఆర్కే బీచ్ దగ్గర అయితే అయోధ్య రామ్ మందిర్ పెట్టారు, సెట్ అయితే పెట్టారు కదండి, అక్కడికైతే వచ్చేసాను. ఇదైతే మీకు వీడియో అయితే చూపించడానికి అయితే నేను వచ్చేసాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడికి వచ్చేసరికి టికెట్, ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది కదండి, వన్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అయితే చేస్తున్నారు. అలానే త్రీ ఇయర్స్ బేబీస్ దాటిన బేబీస్ కూడా టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళైతే. అలానే చూడండి ఫ్రెండ్స్, లోపలికి వచ్చేసరికి అయితే గరుడ వారు కనిపిస్తారు. మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం అయితే మీకు లోపలికి వెళ్ళినాక వీడియో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. అలానే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలామంది అంటే చాలామంది వచ్చారు. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళైతే మాత్రం ఇక్కడికైతే రండి. అయోధ్య వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అక్కడ అయోధ్య రాముడు రామయ్య ఎలా ఉంటారో సేమ్ ఇక్కడ కూడా అలానే పెట్టారు. ఈ సెట్లోనైతే చూడడానికి అయితే రెండు కళ్ళు అయితే చాలలేదు. అలానే ఫ్రెండ్స్, ఇది వెళ్ళగానే ఎంట్రన్స్ ఎంట్రన్స్ లోపలికి అయితే ఇలా వెళ్ళగానే ఆ పైన చూసారు ఎంత అందంగా ఉందో, ఎంత బాగుందో. అగోండి కోదండ రామయ్య ఎలా ఉన్నారో, చా స్వామి చాలా అంటే చాలా కన్నులు విందుగా ఉంది చూడడానికైతే. జనాలు ఎంతమంది అయితే వస్తున్నారు. ఎవరైనా ఇంకెవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి రండి ఫ్రెండ్స్. చూడడానికైతే చక్కగా అంటే చాలా చక్కగా ఉంది. అలానే ఇదైతే బయటకు వచ్చేసినాక, బయటకు వచ్చిన తర్వాత అయితే ఫ్రెండ్స్ చూడండి ఎంతమంది ఉంటారో. క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆ బీచ్, అటువైపు బీచ్, ఇటువైపు అయోధ్య రామయ్యని చూడడం చూడడానికి అయితే రెండు కళ్ళు చాలేదు. అసలు అయోధ్య రామయ్య గురించి అయితే చెప్పడానికి కూడా చాలా అంటే చాలా తక్కువ. చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది. అలానే మేము బయటకు వచ్చేసినాక మా ఫ్యామిలీతో ఇలా వీడియో అయితే చేసుకున్నాము. మా బాబు, నేను, మా ఆయన. ఇదైతే ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు లైటింగ్ సెట్లోనైతే ఇంకా కల ఇదిగా ఉంటుంది. అదైతే నేను పార్ట్ టూ వీడియోలోనైతే పెడతాను ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.